మీ gknews, నిజం మా గళం.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గానికి సాగునీరు, త్రాగునీరు, విద్య, వైద్య, రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో కన్నా మరింత మెరుగైన సుపరిపాలన అందిస్తానని జగ్గంపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తోట నరసింహం పేర్కొన్నారు. కిర్లంపూడి మండలం వీరవరం తన స్వగ్రామం నుండి భారీ ర్యాలీతో బయలుదేరి గ్రామదేవత రావులమ్మ తల్లి సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. అక్కడ నుండి వేలాది కార్యకర్తల నడుమ ఊరేగింపుతో జగ్గంపేట తహసీల్దార్ కార్యాలయం వరకు చేరుకుని ఎన్నికల అధికారి సమక్షంలో నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, ఆనాడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండు వేల నాలుగులో నన్ను గుర్తించి కాంగ్రెస్ పార్టీ తరపున జగ్గంపేట నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేసేందుకు అవకాశం కల్పించారు. రెండు వేల తొమ్మిదిలో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర మంత్రిగా అవకాశం దక్కిందన్నారు. కాకినాడ పార్లమెంట్ సభ్యునిగా ఘన విజయం సాధించానన్నారు. ఆనాడు జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కృషి చేశానన్నారు. ఓటమి చెందని ఓటమి చెందని నాయకుడిగా తమ రాజకీయ ప్రస్తావన నేటి వరకు కొనసాగుతూ వస్తుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తమను అభిమానించి రెండు వేల ఇరవై నాలుగులో జగ్గంపేట నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ఆయన వెల్లడించారు. జగ్గంపేట ప్రజల ఆశీస్సులతో మరోసారి ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకు సేవ చేసే భాగ్యం ఆ భగవంతుడు కల్పించబోతున్నాడని మీడియా ముఖంగా ఆయన వెల్లడించారు. జగ్గంపేట నియోజకవర్గ ప్రజల కొరకు నేను, నా సతీమణి తోట వాణి, నా కుమారుడు తోట రాంజీ, నా కోడలు తోట శ్రీనిధి వైసీపీ నాయకుల ప్రోత్సాహంతో గ్రామాల్లో ప్రచారం నిర్వహిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా ఎన్నో సమస్యలు మా దృష్టికి వచ్చాయని ప్రతి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి సలమలశెట్టి సునీల్, జగ్గంపేట నియోజకవర్గ నలుమూలల నుండి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి నేను కాసేపటి క్రితమే నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. మరి నేను రెండు సెట్లు నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈ యొక్క నామినేషన్లు అంటే ఈరోజు మీరు చూశారు, ఉదయం నుంచి కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు మరి వేలాదిగా తరలి వచ్చి మా స్వగ్రామం వీరవరం నుంచి ఈరోజు జగ్గంపేట వరకు కూడా భారీ స్థాయిలో మరి ర్యాలీ కానీ, బైక్స్ ర్యాలీ కానీ, కారు ర్యాలీ కానీ మరి చాలామంది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ యొక్క నామినేషన్ని చాలా చాలా విజయవంతంగా మరి మేము పూర్తి చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో కూడా మన కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శ్రీ చలమలశెట్టి సునీల్ గారు కూడా పాల్పంచుకోవడం జరిగింది. మరి నిజంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారు గెలుపుకు నాంది అని నాకు అనిపిస్తూ ఉంది. ఈరోజు నామినేషన్ చూస్తూ ఉంటే మరి నేను రెండు వేల నాలుగులో అప్పట్లో మరి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నేను అప్పుడు నామినేషన్ వేసినటువంటి రోజులు మరి నాకు కరెక్ట్గా ఇరవై సంవత్సరాల తర్వాత గుర్తొచ్చినటువంటి పరిస్థితి. మరి రెండు వేల నాలుగులో ఆ రకంగా ఇస్తే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో కూడా దానికి తగ్గగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరంగా ఈ యొక్క నామినేషన్ని చాలా చాలా బ్రహ్మాండమైనటువంటి స్పందనతో ఈరోజు నామినేషన్ నేను జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి మరి పోటీ నామినేషన్ చేయడం జరిగింది. మరి ఈ నామినేషన్ మరి రేపు గెలుపుకి నాందిగా నాకు అనిపిస్తూ ఉంది. ఎందువల్లంటే ఈరోజు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ కార్యక్రమాలు గ్రామ గ్రామాలను కూడా విస్తరించి ప్రజలందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమం పట్ల ఆకర్షితులైనటువంటి నేపథ్యంలో మరి నాకు కూడా స్వతహాగా ఈ గ్రా ఈ నియోజకవర్గంతో చాలా చాలా సత్సంబంధాలు ఉన్నటువంటి పరిస్థితి. ఇరవై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గ ప్రజలతో మరి ముఖ్యంగా నా మా కార్యకర్తలైనటువంటి అందరితో కూడా నాయకులతో కానీ సత్సంబంధాలు కలిగి ఉండడం మూలంగా మరి ప్రజలతో పాటుగా నా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నా యొక్క గెలుపు కోసం ఎప్పటి నుంచి కూడా కృషి చేయడం కూడా జరుగుతూ ఉంది. గత రెండు నెలలుగా కూడా మేము అవిశ్రాంతంగా పోరాటం చేస్తూ ఉన్నాం, తిరుగుతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని యొక్క సంక్షేమ కార్యక్రమాలకి ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా గట్టిగా గత ఏప్రిల్ మా ఫిబ్రవరి మాసం నుంచి కూడా మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కూడా మొదలు పెట్టడం జరిగింది. మరి ఈ డోర్ టు డోర్లో మరి నా సతీమణి వాణి కానీ, అలాగే నా కుమారుడు రామ్జీ కానీ, మా మా కోడలు శ్రీనిధి కానీ ఈరోజు ఇప్పటికే దాదాపుగా యాభై అరవై గ్రామాలు పూర్తిగా నియోజకవర్గ స్థాయిలో ఇంటింటికి తిరగడం జరిగింది. ఎక్కడ చూసినా సరే ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు, వారు వార్తలు ఇస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పట్ల అలాగే మరి నా పట్ల ఉన్నటువంటి అభిమానంతో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మరి మాకు ఓటేయడానికి తయారుగా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి మాకు ఎక్కడ చూసినా సరే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి రాబోయే ఇంకొక పది పదిహేను రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో మా యొక్క ఈ door door to door to door campaigning పూర్తవుతుంది. ప్రజలందరూ కూడా తయారుగా ఉన్నారు ఓట్లేనాకి. అలాగే నేను కూడా మరి ప్రతి గ్రామం కూడా మరి తిరుగుతూ ఉన్నాం. మరి రేపు రెండు రోజుల్లో మరి నేను కూడా మరి ఆ గ్రామాల్లో మరి చైతన్య రథం మీద పర్యటించే కార్యక్రమం కూడా చేయబోతూ ఉన్నాం. ఈ రకంగా మరి ఎలక్షన్కి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి మరి మన క్యాంపెయినింగ్కి సంబంధించిన ప్రసారానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము చేసుకుని వెళ్తూ ఉన్నాం. తప్పనిసరిగా విజయం మాదే అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటి పరిస్థితి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
నేను గత పదిహేను సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. రెండు వేల నాలుగులో కానీ, రెండు వేల తొమ్మిదిలో కానీ, రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పార్లమెంట్ సభ్యునిగా, మరి రాష్ట్ర మంత్రిగా, రెండుసార్లు శాసనసభ్యునిగా ఈ నియోజకవర్గంలో గతంలో ఎప్పుడూ లేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరి నేను చేసినటువంటి పరిస్థితి. గతంలో దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మరి నేను శాసనసభ్యునిగా, మంత్రిగా మరి ఆ రకంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. గతంలో ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరి నా టైంలో చేసినటువంటి పరిస్థితి ఈరోజు గ్రామ గ్రామాల్లోనే ఉన్నాయి ఇప్పటికే. అలాగే పార్లమెంట్ సభ్యునిగా కూడా మరి నాకు ఉన్నటువంటి నిధులన్నీ కూడా ఈ నియోజకవర్గంలో అత్యధిక స్థాయిలో మరి నిధులు ఖర్చు పెట్టి అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి. ఇంకా కొన్ని కొన్ని చేయవలసిన చిన్నవి చిన్నవి ఉన్నాయి. అవి తప్పనిసరిగా రేపు నేను ఎమ్మెల్యేగా అయిన వెంటనే మరి ఈనాటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి మేమందరం కలిపి మరి మా యొక్క నియోజకవర్గ సమస్యల్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పెట్టి ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా గుర్తించాం. నేను కూడా ఒక మేనిఫెస్టోని కూడా పది పాయింట్లతోటి విడుదల చేయడం కూడా జరిగింది. ఆ పది పాయింట్లు మేనిఫెస్టో ఏదైతే నేను చెప్పానో అవన్నీ కూడా అంటే ఏదో పెద్ద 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 కాదు, సాధ్యమైనటువంటివే నేను చేయాలన్నటువంటి విధంగా మరి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. సాధ్యం కానటువంటివి లేకపోతే ఏ రకంగానే మరి సాధ్యం లేనటువంటి పనులు ఎవరు కూడా నేను ఇప్పుడు కూడా హామీలు ఇవ్వలేదు. మరి సాధ్యమైనటువంటివే ఈ ప్రజా అవసరానికి సంబంధించినటువంటి రైతాంగానికి కానీ, యువతకు కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా సోదరిమణి కోసం కానీ, ఇలాగ అనేక రకాలైనటువంటివి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల కోసం డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ ఇంకా పూర్తి స్థాయిలో అవ్వాల్సి ఉన్నాయి. సాగునీరు మీద కూడా దృష్టి పెట్టవలసి ఉంది. మరి గత పది రోజు పది సంవత్సరాలుగా ఈ సాగునీరు మీద కొద్ది కనీసం దృష్టి పెట్టలేని పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వీళ్ళందరూ కూడా నాయకులు కానీ. మరి తప్పనిసరిగా నేను మరి రెండు వేల నాలుగులో ఆ సాగునీరు మీద దివంగత రాజశేఖర రెడ్డి గారి యొక్క నేతృత్వంలో మరి ఈ నియోజకవర్గానికి మరి ముఖ్యంగా మెట్ట ప్రాంతానికి సాగునీటి జలాలు, గోదావరి జలాలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి నా నా నేను శాసనసభ్యునిగా ఉన్నటువంటి జరిగినటువంటి పరిస్థితి. ఇంకా చేయవలసినవి ఉన్నాయి. తప్పనిసరిగా అవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను అన్ని రకాలుగా పనులు చేస్తానని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు వరకు మీరు తిరిగిన తర్వాత మీకు ఏమైనా సమస్య కనిపించిందా ప్రజలు? అంటే మీరు తిరుగుతున్నారు కదా, సో ఇప్పుడు వరకు మీరు
ప్రజ అంటే కొన్ని చోట్ల ఉన్నాయి, లేవని నేను అన్నాను. కొన్ని చోట్ల గత ఐదు సంవత్సరాల్లోని ఈ నియోజకవర్గ పరంగా, నేను రాష్ట్రం అనుకోటి కాదు, ఈ నియోజకవర్గ పరంగా మరి కొన్ని సమస్యలు అంటే ప్రధానంగా హౌస్ సైట్స్ ఉన్నాయి, ఇళ్ల స్థలాలు. ఇళ్ల స్థలాల సమస్య కొద్దిగా ఎక్కువగా ఉంది ఇక్కడ. సరిగ్గా అప్పుడు గతంలో మరి రాష్ట్ర మన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చక్కటి అవకాశం కల్పించారు రాష్ట్రం అంతా కూడా. మంచి స్థలాలు తీసుకోండి, ప్రజలకు ఇవ్వండి. ముప్పై రెండు లక్షల మరి ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఆయన చేపట్టారు. జగనన్న కాలనీలు పెట్టారు. అన్నీ కూడా ఎక్కడికక్కడ బాగా జరిగినాయి. కానీ కొద్దిగా లోటు ఈ జగ్గంపేట నియోజకవర్గంలో నేను గత ఐదారు నెలలుగా చూసినటువంటి పరిస్థితి. నేను ఇన్ఛార్జ్ అయిన దగ్గర నుంచి పరిశీలిస్తే ఇక్కడ చాలా గ్రామాల్లో సరైనటువంటి స్థలాలు తీసుకోలేదు.
ప్రభుత్వం ఎన్ని లక్షలు ఖర్చు పెట్టైనా తీసుకోవడానికి సిద్ధంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చాయి. కానీ ఇక్కడ మరి ప్రజాప్రతినిధులు అలాగే అధికారుల యొక్క సమన్వయ లోపం మూలంగా చాలా గ్రామాల్లో సరైనటువంటి స్థలాలు తీసుకోకపోవడం, పట్టాలు ఇవ్వలేకపోవడం, ఇల్లు కట్టించలేకపోవడం అనేది ఈ నియోజకవర్గంలో చాలా చాలా గ్రామాల్లో నాకు కనిపిస్తూ ఉంది. అవన్నీ కూడా సరిచేయవలసిన అవసరం ఉంది. అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకా ప్రత్యేకమైన నిధులైనా సరే తీసుకొచ్చి ఆ స్థలాల కొరత ఎక్కడా లేకుండా నిధులు కేటాయింపు విషయంలో కానీ, స్థలాలు తీసుకునే విషయంలో కానీ తప్పనిసరిగా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేసి మరి జగనన్న కాలనీపేట ఇల్లులు కూడా తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ యొక్క సమస్యలే మేము తిరుగుతున్నప్పుడు గ్రామాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి, స్థలాలకు సంబంధించినటువంటి సమస్యలే. ఇంకా ఇంకా సంక్షేమ కార్యక్రమాలు అంటారా, జగన్మోహన్ రెడ్డి గారు అడగని వారికి కూడా ఇచ్చే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, సంక్షేమ కార్యక్రమాలు. దానివల్ల ప్రజలందరూ కూడా ఈరోజు మా పార్టీ పట్ల ఆకర్షితులై ఉన్నారన్నది నిదర్శనం. ఓకే.
తోట నరసింహ గారి నాయకత్వం.